హాయ్ అండి అందరికీ. మరి ఈరోజు మనం ముఖ్యమైన వార్త ఏంటంటే AP TET అనేది మళ్ళీ ఈ ఇయర్లో ఇయర్ ఎండింగ్లోగా మనకి నిర్వహించాలని చెప్పేసి మరి న్యూస్ అయితే ఉంది. తప్పనిసరిగా మనకి సెప్టెంబరు చివరి వారంలోని లేదా అక్టోబర్ మొదటి వారంలో మనకి టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి మరి టెట్ ఎగ్జామ్ అనేది మరి వీలైనంత వరకు డిసెంబర్ నెలలోనే నిర్వహించేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి ఏటా డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి మరి మనకి ఏపీ ప్రభుత్వం నిర్ణయిస్తుంది కాబట్టి ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తుంది. ఎక్కువగా 2025 అండ్ 26లో ఎక్కువగా పోస్టులు అనేవి అంటే ఎక్కువగా రిటైర్మెంట్స్ అనేవి ఉండడం వలన మనకి ఈ 2025-26 మార్చ్ లేదా ఏప్రిల్ నెలల్లో ఎక్కువగా రిటైర్మెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల, ఖాళీలు ఎక్కువగా ఉండడం వల్ల మరి డిఎస్సి నోటిఫికేషన్ అనేది 2026 కూడా వచ్చే అవకాశం అనేది చాలా రెట్లు 90% వరకు ఉంది. సో ఇందులో సుమారుగా 10,000 వరకు ఖాళీలు ఉన్నాయి. మరి పోస్టులు అనేవి మనకి మినిమం 5,000 వరకు పోస్టులు మనకి రిలీజ్ చేసే అవకాశం ఉందన్నమాట. అయితే వీటిలో సుమారుగా 2,200 వరకు స్పెషల్ టీచర్ పోస్టులు మరియు ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి విద్యార్థుల కోసం ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ కేటగిరీలలో ఉండేటటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉందన్నమాట. సో మీరు టీచర్స్ యొక్క ట్రాన్స్ఫర్స్ మరియు ప్రమోషన్స్ అనేవి అధికంగా ఉండడం వల్ల ఇయర్లో తప్పనిసరిగా 2026 అనేది నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు చాలా రెట్లు ఉన్నాయి. కాబట్టి మీరు ఎవ్వరూ కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఎక్కడైతే మీరు ఓడిపోయారో అక్కడే విజయం సాధించడానికి కృషి చేయండి. ఎందుకంటే టెట్ ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్లో చాలామంది మరి డిఎస్సి మెగా డిఎస్సిలో టాప్లో ఉన్న వాళ్ళందరూ కూడా గతంలో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే టెట్ అనేవి 130+ మార్క్స్ ఉన్న వాళ్ళే అనమాట. 130+ మార్క్స్ అనేది మీరు గెయిన్ చేశారంటే డిఎస్సి చదవడానికి మీకు ఉత్సాహం అనేది వస్తుంది. అదేవిధంగా ప్రతి దానిపైన మీరు కాన్సన్ట్రేషన్ చేయడం కూడా ఈజీ అవుతుంది అనమాట. అంటే 130+ తెచ్చుకున్న వాళ్ళు మోస్ట్ ఆఫ్ the వాళ్ళు డిఎస్సికి అవసరమైనటువంటి 60 అండ్ 70% సిలబస్ అనేది వాళ్ళు కంప్లీట్ చేసినట్లు లెక్క అనమాట. సో అది అనేది మీకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినప్పుడే మీకు నూతన ఉత్సాహాన్ని ఇస్తుంది అనమాట. సో 130+ ఉన్నాయి మాకు, సో నేను చదవడానికి ఇంకొంచెం ప్రయత్నిస్తే డిఎస్సి అవకాశం ఉంది, ఇంకొంచెం నేను చదవగలను అనేటటువంటి నూతన ఉత్సాహం అనేది ఉంటుంది. సో 2026 సమ్మర్ హాలిడే సమయంలో ప్రమోషన్స్తో కూడినటువంటి టీచర్స్ ట్రాన్స్ఫర్ జరిగే అవకాశం ఉందన్నమాట. సో అందువల్ల మనకి తప్పనిసరిగా వస్తుంది. అయితే మరి రాబోయే 2025-26 చివరి వరకు చూసుకున్నట్లయితే మరి టెట్ అనేది 2 టైమ్స్, మినిమం 2 టైమ్స్ నిర్వహించేటటువంటి అవకాశం ఉందన్నమాట. అయితే సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారం తమిళనాడులో 2 ఏళ్లలో 6 టెట్ల నిర్వహణకు ప్రణాళిక అనేది ఇచ్చిందనమాట. మరి సుభషిని విజయ్ కుమార్ మరియు చెన్నై వీళ్ళ కేసులో చూసుకున్నట్లయితే మనకి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ రాయడానికి ఉపాధ్యాయులు కోల్పోయినటువంటి అవకాశాలను పూరించడం కోసం పాఠశాల విద్యాశాఖ వచ్చే 2 ఏళ్లలో కనీసం 6 టెట్ల పరీక్షలు నిర్వహించేందుకు ప్రణాళిక రూపొందిస్తుంది. అంటే టీచర్స్ కూడా తప్పనిసరిగా టెట్ ఎలిజిబిలిటీ అవ్వాలి అనేది ఒక కొత్త ఇది తీసుకువచ్చింది కాబట్టి, నిర్ణయం అనేది తీసుకొచ్చింది కాబట్టి, ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అనుసరించి ప్రతి రాష్ట్రంలో కూడా ఉపాధ్యాయులు తప్పనిసరిగా టెట్ ఉత్తీర్ణత సాధించాలని, సేవలో 5 సంవత్సరాలకు తక్కువ మిగిలి ఉన్నటువంటి వారికి మాత్రమే, 5 సంవత్సరాలకు తక్కువ మిగిలి ఉన్న వారికి మాత్రమే మినహాయింపు ఉంటుందని, పదోన్నతులకు ఎలాంటి మినహాయింపు ఉండదని స్పష్టం చేసిందనమాట. పదోన్నతి కావాలంటే తప్పనిసరిగా టెట్ పాస్ అవ్వాలి అని స్పష్టం చేసింది. అయితే జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి NCTE అనేది మార్గదర్శకాల ప్రకారం ప్రతి రాష్ట్రం కూడా కనీసం సంవత్సరానికి ఒక టెట్ పరీక్షను తప్పనిసరిగా నిర్వహించాలి అని, దీనివల్ల ఉపాధ్యాయ విద్య పూర్తి చేసినటువంటి విద్యార్థుల అర్హత సాధించి తప్పనిసరిగా ఉపాధ్యాయులుగా నియమించబడతారని పేర్కొందనమాట. సో కానీ తమిళనాడు గత 12 ఏళ్లలో కేవలం 6 రెగ్యులర్ టెట్లు మాత్రమే నిర్వహించిందనమాట. మరియు ఒక ప్రత్యేకమైన టెట్ మాత్రమే నిర్వహించింది. ఒక సీనియర్ అధికారి మాట్లాడుతూ తాజా సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఇప్పుడు ఈ పరీక్ష అనేది తప్పనిసరి మరి అని చెప్పేసి తప్పనిసరి అని నిర్ణయించడం జరిగింది. మరి తప్పనిసరి అర్హతగా కూడా ఇది ఇప్పుడు మారిందనమాట. సో మన రాష్ట్రం యొక్క స్థితిగతుల గురించి ఆలోచించినా కానీ ఇప్పుడు లేటెస్ట్గా మనకి టెట్ అనేది పెట్టే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయి. మరి ఎక్కువగా ఉపాధ్యాయులు పాల్గొనేటటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. ఉపాధ్యాయులు ఈసారి టెట్కి ఎక్కువగా ఉపాధ్యాయులు అనేది వాళ్ళు ఎక్కువగా పాల్గొనే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే టెట్ అనేది వాళ్ళకి తప్పనిసరి కాబట్టి. So thank you everyone. DSC కోసం, టెట్ కోసం ఇప్పటి నుంచే మీరు ప్రణాళిక అనేది సిద్ధం చేసుకోండి. Thank you.